భారతదేశంలోని నేషనల్ హైవేస్ అంటే జాతీయ రహదారులు దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలు, ఓడరేవులు మరియు ఇతర ముఖ్యమైన ప్రదేశాలను అనుసంధానించే రహదారుల నెట్వర్క్. ఇండియన్ రోడ్స్ కాంగ్రెస్ మరియు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ నిర్దేశించిన ప్రమాణాలను అనుసరించేలా ఇవి రూపొందించబడ్డాయి. Central Public Works Department, National Highways Authority of India, National Highways and Infrastructure Development Corporation Limited మరియు రాష్ట్ర ప్రభుత్వాల పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లు ఎన్హెచ్ల రూపకల్పన, నిర్మాణం మరియు నిర్వహణ బాధ్యతలను కలిగి ఉంటాయి. రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాని, అలాగే National Highways and Infrastructure Development Corporation Limited సంస్థలని రెండింటినీ కలిగి ఉంది. National Highways Authority of India మరియు National Highways and Infrastructure Development Corporation Limited చాలా వరకు నేషనల్ హైవేస్ నెట్వర్క్స్ని నిర్మించడం, అప్గ్రేడ్ చేయడం మరియు నిర్వహించడం కోసం బాధ్యత వహించే నోడల్ ఏజెన్సీలు. ఈ ఏజెన్సీలు ముందు చెప్పినట్లు రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ క్రింద పనిచేస్తాయి. నేషనల్ హైవేస్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అనేది హైవేల నెట్వర్క్ను విస్తరించడానికి మరియు అప్గ్రేడ్ చేయడానికి చేసే మేజర్ ఎఫర్ట్ అంటే ప్రధాన ప్రయత్నం. ఎన్హెచ్ఏఐ తరచుగా హైవే నిర్వహణ మరియు టోల్ వసూలు కోసం పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య నమూనాను అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ను ఉపయోగిస్తుంది. ఎన్హెచ్ఐడిసిఎల్ దేశంలోని అంతర్జాతీయ సరిహద్దులలో వ్యూహాత్మక రహదారులను నిర్మించడానికి, అభివృద్ధి చేయడానికి మరియు నిర్వహించడానికి ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ మరియు కన్స్ట్రక్షన్ నమూనాను ఉపయోగిస్తుంది. ఎన్హెచ్లు ఒక రాష్ట్రంలోని వివిధ జిల్లాలను మరొక రాష్ట్రానికి కలుపుతాయి మరియు దేశంలోని రహదారులను ఇతర దేశాలకు అనుసంధానిస్తాయి అంటే లింక్ చేస్తాయి. భారతదేశం జాతీయ రహదారుల యొక్క విస్తారమైన నెట్వర్క్ను కలిగి ఉంది. ఇవి దేశంలోని వివిధ ప్రాంతాలను అనుసంధానించడంలో అంటే కనెక్ట్ చేయడంలో కీలక పాత్రను పోషిస్తాయి. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మన దేశంలో 599 జాతీయ రహదారులు ఉన్నాయి. ఇవి ప్రజల రాకపోకలను మాత్రమే కాకుండా రాష్ట్రాలు మరియు ప్రాంతాలలో వస్తువుల రవాణా మరియు సేవలను అంటే సర్వీసెస్ని కూడా సులభతరం చేస్తాయి. ఈ విస్తృతమైన నెట్వర్క్ కనెక్టివిటీని మెరుగుపరచడానికి మరియు ఆర్థిక వృద్ధిని పెంచడానికి దేశం యొక్క నిబద్ధతకు నిదర్శనం. హైవేల వ్యవస్థ నిశితంగా నిర్వహించబడింది. హైవేస్కి నంబరింగ్ ఇస్తారు కదా, వాటిలో సరి సంఖ్యల హైవేలు అంటే ఈవెన్ నంబర్స్లో ఉన్నవి ఉత్తరం నుంచి దక్షిణం వరకు మరియు బేసి సంఖ్యల హైవేలు అంటే ఆడ్ నంబర్స్లో ఉన్నవి తూర్పు నుంచి పశ్చిమం వరకు విస్తరించి ఉంటాయి. ప్రధాన రహదారులు సింగిల్ లేదా రెండంకెల సంఖ్యల ద్వారా గుర్తించబడతాయి మరియు మూడంకెల సంఖ్యలు ప్రధాన రహదారి యొక్క ద్వితీయ మార్గాలు లేదా శాఖల కోసం ప్రత్యేకించబడ్డాయి. ఈ హైవే నెట్వర్క్లో భారతదేశంలోని అతి పొడవైన జాతీయ రహదారి NH 44. ఇది శ్రీనగర్ నుండి కన్యాకుమారి వరకు 4112 కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా తన స్థానానికి మద్దతునిచ్చే మౌలిక సదుపాయాలను నిర్మించడంలో భారతదేశం యొక్క నిబద్ధతకు ఈ విస్తృతమైన నెట్వర్క్ నిదర్శనం. హైవేలు ప్రధాన నగరాలు మరియు మారుమూల ప్రాంతాలను అనుసంధానించడమే కాకుండా పొరుగు దేశాలకు కీలకమైన లింకులుగా పనిచేస్తాయి. ఈ ప్రాంతంలో వాణిజ్యంతో పాటు సహకారాన్ని కూడా మెరుగుపరుస్తాయి. ఈ రహదారుల యొక్క కొనసాగుతున్న అభివృద్ధి మరియు నిర్వహణ భారతదేశ రవాణా వ్యవస్థ యొక్క డైనమిక్ స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. దానితో పాటు దేశ జనాభా మరియు ఆర్థిక వ్యవస్థ యొక్క అభివృద్ధి చెందుతున్న అవసరాలకు అనుగుణంగా ఉంటుంది. ప్రతి కొత్త రహదారితో భారతదేశం పురోగతికి మార్గాన్ని సుగమం చేస్తుంది. దేశ పౌరులకు అవకాశాలను చేరువ చేస్తుంది. జాతీయ రహదారులు కేవలం రహదారులే కాదు, అంతకంటే ఎక్కువ. గుండెకి ధమనులు ఎలాగో దేశానికి ఈ హైవేస్ అలాగా. ఇవి వాణిజ్యం యొక్క జీవనాధారం మరియు భారతదేశం యొక్క శక్తివంతమైన సమాజం యొక్క హృదయానికి అనుసంధానం.
ఎంతో కష్టపడితేనే ఇలాంటి వీడియోస్కి కంటెంట్ దొరుకుతుంది. సో ఒక లైక్ కొట్టి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ కూడా యాక్టివేట్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేయండి. మరెన్నో మంచి మంచి టాపిక్స్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye for now.